Hello friends, good morning. చూడండి మా బంగారు కొండ నన్ను లేపకుండా ఎన్ని పనులు చేశాడో చూపిస్తారండి. వెళ్ళిపోతున్నాడు ఎక్కడికో మరి. Hello, good morning. Shoe polish చేయడానికి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి హస్బెండ్ ఉంటే ఇంతకు మించి ఇంకేం కావాలి చెప్పండి. కొంచెం నడుము నొప్పి ఉందని పడుకున్నా. నడుము నొప్పనే కాదు, నిద్రపోతే లేపరన్నమాట. ఇంకా మండే నుంచి ఫ్రైడే దాకా ఖచ్చితంగా లెగాలండి, అప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి. ఈరోజు ఇంకా సాటర్డే కదా, సో నన్ను లేపలేదు. నన్ను లేపకుండా నేను ఇప్పుడే లేచి ఏది ఎవరు లేరు అనుకుంటే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. లవ్లీ స్నానం చేస్తుంది, లక్కీ వాష్రూమ్లో ఉన్నాడు, హరి ఏమో కిచెన్లో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ అని చెప్పి వస్తే గుడ్ మార్నింగ్ అని నేను లేపలా నిన్ను అని చెప్తున్నా. రండి పోదాం కిచెన్లోకి. ఇప్పుడు నిజంగా చూడండి కావాలంటే అక్కడ ఇదిగోండి చూసారా, షూ పాలిష్ చేసేస్తా చెప్పానా? అదిగోండి షూ పాలిష్ చేసేస్తుంటారు టక్ టక్. కిచెన్లో చూపిస్తారండి ఎన్ని పనులు చేసి పెట్టారు. ఇలా చూపిస్తా అండి. చింతపండు నానబెట్టున్నారు, ఏమో చాయ్, ఇది నైట్ పెట్టినలేండి, అది చెత్త కవర్ అక్కడ వేస్తున్నారు. కర్రీ చూసారా, బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నారు అన్నమాట. సో అందుకోసం చింతపండు కూడా నానబెట్టారన్నమాట బెండకాయ పులుసుకి. ఇంక ఇక్కడ వచ్చేస్తే ఇడ్లీ దోశ బ్యాటర్ రెడీగా పెట్టేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేస్తే అన్నం, అంటే పిల్లల్ని స్కూల్కి పంపించేస్తారన్నమాట నేను లేకపోయినా. ఓన్లీ లవ్లీ జడ కోసం మాత్రమే నన్ను లేపుతారు. అంత మంచి ఆయన మా ఆయన. మళ్ళీ ఏందో చిమ్మేసుకుంటున్నారు,
ఏ
మళ్ళీ ఏందో చిమ్మేస్తున్నారు, కాళ్ళకి ఏమన్నా తగిలి ఉంటుంది చిమ్మేస్తున్నారు.
జీవారా
ఏ ఒక ఆఫీస్లో
పరువు పోతుంది, వాళ్ళందరూ సైలెంట్ చూసి గమ్ముంటారు వాళ్ళు.
పరువు ఎందుకు పోతుంది మన ఇంట్లో? ఎవరైనా ఇల్లు చిమ్ముతున్నావా పోయి?
అరే వాళ్ళ భార్యకి బాగాలేకపోతే చూడు హరిగారు ఎన్ని పనులు చేస్తున్నారు, మనం కూడా ఇలా నేర్చుకోవాలి అనుకుంటారు. చూడండి ఒకసారి నేర్చుకోండి మీరు. హరిగారు ఎంత సంపాదిస్తున్నారు, ఎట్లున్నారు, amulya బాగాలేకపోతే ఎన్ని పనులు చేస్తారు అని చెప్పాలి వాళ్ళు.
ఇక చాలులే.
నువ్వు బంగారు కొండవి.
టీ తాగుతావు నువ్వు?
ఉన్నాయా?
పాలు పోసారు చేతురా.
ఉంటే తాగుతా.
దాంట్లో కొంచెం పాలు పోసారు పాలు.
అట్ట బాగుండదు తాగి.
చిన్న గ్లాసులో పోస్తారు. నిన్న లవ్లీ జిడ్డాడు ఎంత జరిగేసింది పాపం.
లవ్లీ మీద ఇంత చెడేస్తా.
కాదు లవ్లీ, అట్ట భయపడ్డారు లవ్లీ.
నేను అది ఇంత పొడుగుంది అనుకున్నా డాడీ, పాము అనుకున్నా. చిన్న చిన్న పాములు ఉంటాయి చూడు. కాకపోతే దానికి ముందు ఒకటి రెండు, వెనకొకటి రెండు ఉంది. ఏంటి అర్థం కాలేదు. వర్షం పడుతుందా?
రెండు ఉన్నాయా? చెప్పు చెప్పు, వీడియో తీస్తున్నా. లవ్లీ నెక్స్ట్ క్లాస్కి వచ్చింది, లవ్లీ రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ చూడు, మావిడ ఏదో కొత్త నైటీలు కొన్నా చూడండి, బాగున్నాయి.
కాకపోతే ఎల్ తీసుకుంటే బాగుండే, XL తీసుకున్నాను. షోల్డర్ జారిపోయింది చూడండి, ఇక్కడ ఉంది షోల్డర్. ఈ షోల్డర్ ఇక్కడ ఉంటే బాగుంది. ఫస్ట్ టైం ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసి తీసుకున్నానండి. అమెజాన్లో సెర్చ్ చేసి తీసుకునేదాన్ని ఎప్పుడు, బట్ ఎందుకో బుక్ చేసా నమ్మకంతో, బాగా వచ్చింది.
నీ బుక్.
ఆ డెలివరీ పర్సన్ ఏమో రిటర్న్ ఆప్షన్ ఉందేమో చూసి చేసుకోండి మేడం అనేసరికి టెన్షన్ పుట్టింది. వదిలేసేమ్మా.
హలో.
హెయిర్ కట్ చేసుకోవాలి.
చూసావా మావాడి హెయిర్ ఎలా ఉందో?
పిచ్చి పిచ్చిగా.
బ్యూటిఫుల్ హెయిర్ మావాడి.
వర్షం కంటిన్యూగా పడతానే ఉంది, ఆగుతుంది అనే ఆలోచన లేదు. హలో ఫ్రెండ్స్, ఇద్దరం చక్కగా తిన్నాం. పిల్లలు వెళ్ళిపోయాక వర్షం ఆగేటట్టు కనబడట్లేదు. హలో హరి గారు, హాయ్ చెప్పు. వర్షం ఆగేటట్టు కనబడట్లేదు. సర్లే ఎటు కార్లోనే కదా పోయేది అని చెప్పి ఇంకా మేమిద్దరం డీమార్ట్కి బయలుదేరేస్తున్నాము. డీమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలండి. ఊరి నుంచి వచ్చాక సరుకులు ఏం తెచ్చుకోలేదు. ఊరికి ముందు వెళ్ళేటప్పుడు కూడా ఏం తెచ్చుకోలేదు. ఫంక్షన్ హడావిడిలో మొత్తం అన్నీ కూడా ఫంక్షన్ పనులే అవుతుండే. డీమార్ట్కి అంటే ఇంట్లో సరుకులకి ఏం తెచ్చుకోలేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఈరోజు వెళ్తున్నాం. ఒక రౌండ్ వేసి వస్తా, ఏమేమి ఉన్నాయి లాస్ట్ మినిట్ చూసుకొని వస్తా ఒక రౌండ్. గుర్తున్నాయి? ప్రే చేసేసుకుందాం అయితే. నేను ప్రే చేసేసుకున్నాక నువ్వు కారు తిప్పుకొని వచ్చి, ఓకేనా? సరే అయితే మేము ప్రే చేసుకొని స్టార్ట్ అయిపోతాం. కప్పడతా. ఇద్దరం ఎల్లో వేసుకున్నాం. ఎల్లో ఎల్లో దట్టి ఫిల్లోస్. టింగ్ టింగ్ టింగ్. గొడుగి నాకు అటు సైడ్ గొడుగు గొడుగు.
మార్కెట్ బాగుంటుందండి, కనబడట్లేదు కదా? వనస్థలిపురం. మనలాంటి వాళ్ళే చాలా మంది ఉంటే కార్ పార్కింగ్ ఉండదు. మేబీ లేదేమో, అందుకే సైడ్ ఆపుకున్నారు. లేదు ఉంది పా. మొత్తానికి వచ్చామండి. మేము అనుకున్నట్లే చాలామంది అనుకున్నట్టున్నారు. కింద పార్కింగ్ కూడా దొరకలేనంత ఉన్నింది. సో చాలామందే ఉన్నారు. మేము అంటే కొంచెం ఎర్లీగా వచ్చేస్తే వర్షమైనా కూడా చేసుకొని వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. కానీ చాలామంది అలానే అనుకుని వచ్చేసినట్టున్నారు. అయినా మన పిచ్చి కానీ DMart ఎప్పుడు ఖాళీ ఉండేను, ఎప్పుడు కూడా ఏదో ఒక రష్ ఉంటుంది. కానీ కొంచెం మోడరేట్గా ఉంది, మరీ హైగా లేకుండా. మొత్తానికైతే ఇంకా ఇంటి సరుకులన్నీ తీసుకున్నాం. ఇంకా తినడానికి తీసుకొని ఇంకా బయలుదేరేసేయాలన్నమాట. ఇంటికి వెళ్ళాక ఇంకా లంచ్ చేయాలి. అండ్ ఇక్కడ చూసారా, హరి ముందు ఎప్పుడు కూడా ట్రాలీ తీసుకెళ్తారు, నేను చూస్తాను బిల్లింగ్. బట్ ఈసారి ఏమో నేను వీడియో తీసుకుంటున్నానని వెళ్ళిపోతున్నారు. మొత్తానికి బిల్ చేసుకొని బయట వచ్చేసామండి. ఇక్కడ బయట నిల్చున్నా, తనేమో వెళ్ళి పాప్కార్న్ తీసుకురావడానికి వెళ్ళిపోయారు. ఇంకా కిందకెళ్ళి కార్లో ఇవన్నీ సర్దుకోవాలి. ఆల్రెడీ మేము కవర్స్ తీసుకున్నాం, అవి పైకి తీసుకెళ్ళలేదు అంతే, ఇక్కడ సర్దుకుందాంలే మనం అని. హరి అన్నారు తెచ్చేసుకుంటే సరిపోయేది కదరా, అక్కడే సర్దేసి ఉంటారు వాళ్ళని, ఇప్పుడు మనం డైరెక్ట్గా పెట్టుకొని వెళ్ళిపోయింటాం కదా అని. పర్లేదులే, అది కర్రల సంచి ఉంది ఒకటి, దాన్ని తీసుకెళ్ళామనుకోండి మళ్ళీ బ్యాగ్ అంటే లగేజ్ చెకింగ్ దగ్గర చాలాసేపు నిల్చోవాల్సి వస్తుందని అలా.
హాయ్, అయిపోయిందండి DMart shopping. హరిగారు నాకు 10,000 ఇవ్వాలి.
అస్సలు వినపడినట్టే ఉంటాడు, వినపడినట్టే ఉంటాడు దొంగ. యాక్చువల్లీ 5000 అవుతుంది బిల్లు. DMartకి వెళ్ళి సరుకులు తెచ్చుకుందాం, అంతకుమించి ఎక్కువ కాస్ట్ కాదు, ఎందుకంటే ఒక 5000 పెట్టు, ఇంకా అవసరం లేదు ఏమి అని చెప్పా. కవర్లు తీసుకుంటుంటే నా మీద సెటైర్లు అన్నమాట. నువ్వు 5000 అన్నావు కాబట్టి 15,000 అవ్వకపోతే చూడు అన్నాడు. సరే 5000 అయితే 10,000 నాకు ఇచ్చేస్తావా అంటే సరే అన్నారు అక్కడ. ఇప్పుడేమో కరెక్ట్గా బిల్ వచ్చేసి 5550 రూపీస్ ఏమో అయిందండి. 550 కూడా తను ఎక్స్ట్రా తీసుకున్నారు కాబట్టి అయ్యింది. పెద్ద గుంటుంది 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 బాగా తప్పించు. ఇప్పుడు ఆ 10,000 నాకు ఇవ్వాలి కదండి.
500 ఎక్స్ట్రా అయింది కదా.
500 ఎక్స్ట్రా నువ్వు చేసుకున్నావు కావాలనే, అయినా నువ్వు చెప్పినట్లు 15,000 అవ్వలేదు కదా. ఇవ్వాలా లేదా మీరే చెప్పండి. న్యాయం అన్యాయం అనేది ఉంటుందా? దొంగ. ఇదే కాదండి, ఇక్కడ నుంచి చూస్తా ఉండండి, బిగ్ బాస్ 8 స్టార్ట్ అవుతుందా, దాంట్లో కూడా అంతే. ఈ రోజు వీళ్ళు ఎలిమినేట్ అవుతారంటారు, బెట్టేసుకుంటారు, ఇవ్వరు. క్రికెట్లో కూడా అంతే, ఐపీఎల్ మ్యాచ్లు చూస్తున్నప్పుడు ప్రతిరోజు బెట్టింగ్ కడతాడు. నా దగ్గర నేను ఒకవేళ ఓడిపోయాను అనుకోండి తీసేసుకుంటాడు. తను ఓడిపోతున్నాడు అని తెలుస్తుంది కదా ఒక 2 ఓవర్ లాస్ట్ ఓవర్కి అట్లా. అప్పుడు ఏం చేస్తాడు, బెట్ లైన్ పెట్టకూడదమ్మా, అవి మనం పెట్టుకోకూడదు, అవన్నీ మనం పెట్టుకోకూడదు సరేనా అని అంటాడు. ఎక్కడ ఇది తొండి. మూవీలు చూసినా ఏమన్నా చూసినా ఇట్లాంటివి ఏమన్నా టీవీలు ఇవి చూస్తున్నప్పుడు సరదాగా బెట్టింగ్లు అవి ఇవి ఆడుకుంటాం. గెలిచినప్పుడు ఇచ్చేయాలా, నా దగ్గర అయితే వెంటనే నా ఫోన్ తీసేసుకొని పంపించేసుకుంటారు కూడా. ఇస్తావా ఇవా?
5000 కన్నా దాటిస్తుంది.
10,000 ఇవ్వకుండా మోసం చేసిన హరిగారు అని పెడతా టైటిల్. కాబట్టి మర్యాదకి ఇచ్చి పంపిస్తావా పంపివా చెప్పు.
పంపిస్తా పంపిస్తా.
టైటిల్ పెట్టనులే కంగారట. వర్షం ఆగిందండి మొత్తానికి. పాప్కార్న్ తీసుకున్నాం, మా ఫేవరెట్ పాప్కార్న్ ఇది DMartలో. సో ఇప్పుడు తినాలి. కరెక్ట్గా 12:45 అయింది. ఇంటికి వెళ్ళి మా ఆయన చేసిన బెండకాయ పులుసు అన్నం ఉంది, వేడి చేసుకొని మైక్రోవేవ్లో తినేసేయాలి. దానికంటే ముందు మా జర్నీ ఇక్కడ నుంచి ఒక 5 నిమిషాలు పడుతుంది అంతే. ఆ 5 నిమిషాల లోపు ఈ పాప్కార్న్ కొంచెం టైం పాస్. ఎంతైనా వర్షం పడుతున్నప్పుడు ఇట్లా పాప్కార్న్ ఇలాంటివి బాగుంటాయి తినటానికి. మూవీ టైం అప్పుడే కాదు, ఇలాంటి వెదర్కి మనకు పాప్కార్న్ కూడా చాలా బాగుంటుంది. సో నేను తింటూ మా ఆయనకు కూడా తినిపిస్తూ సరదాగా కబుర్లు ఆడుకుంటూ పోదాం రండి. ఇంటికి వెళ్ళాక DMart haul చేస్తా ఏం తీసుకున్నాను అని.
ఆమ్లెట్ వేసానండి. అలాగే మైక్రోవేవ్లో పెట్టాను అన్నం, లేకపోతే అస్సలు తినలేము అందుకని చెప్పి.
నెక్స్ట్ ఇంక ఇక్కడ ఆమ్లెట్ వేసేసుకున్నానండి. 2 ఎగ్స్ తీసుకున్నా. నాకొకటి, హరికి ఒకటి కాబట్టి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొంచెం మిరియాల పొడి. అలాగే బెండకాయ పులుసు చూపిస్తారండి. మా ఆయన చేసిన బెండకాయ పులుసు బావుంటది. వేడి వేడి అన్నంలో బెండకాయ పులుసు వేసుకొని, ఆమ్లెట్ వేసుకొని తింటే ఆహా! కమ్మగా ఉంటదన్నమాట. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా చేశారో. చిక్కగా చేస్తారు. పలచగా ఏం చేయరు అలా. సో
ఇదే అండి మా లంచ్. బెండకాయ పులుసు, ఎగ్ ఆమ్లెట్, రసం కూడా ఉన్నాయి. సో ఇది తినేసి రసం కొంచెం, పెరుగు కొంచెం. వర్షం మాత్రం ఆగలేదు, వస్తానే ఉంది. అయితే బాయ్ నాన్న.
బాయ్.
నీళ్ళు ఆపలక్కి
ఆపేసి పైకేమన్నా
పైకి వేసాను. ఆ సీకు తీసుకొని ఆపేసి దాన్ని జాగ్రత్తగా
దాన్ని వేసి నాకేం ఆపేస్తాను.
ఎయ్యి, నేర్చుకో. అదేం పెద్ద పని కాదు, నీకంటే బలార్దుడు లేడు. ఇగో ఇట్లా పట్టుకొని ఎయ్యి, సరేనా?
తినేసి కొంతసేపు రిలాక్స్ అయ్యాం. తర్వాత పిల్లలు వచ్చేసారు. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే హరిగారు కల్వరి టెంపుల్ ఇక్కడ స్టార్ట్ అయింది కదండి, సిఎస్టీ టీంలో జాయిన్ అయ్యారన్నమాట. సో నేను కూడా నేమ్ ఇచ్చాను కానీ నన్నైతే పిలవలేదు, హరిని పిలిచారు. దానికోసం వెళ్తున్నాం ఈరోజు, ఏముంటుందో చూసి కనుక్కొని రావడానికి. ఇదే ఇవాల్టి Vlog.